మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట అడవి ప్రాంతంలో నూతనంగా నిర్మిస్తున్న నగర యోజన అర్బన్ పార్క్ నిర్మాణ పనులను జిల్లా ఫారెస్ట్ అధికారి జోజీ పరిశీలించారు. పర్యాటకులను ఆకర్షించే విధంగా సుమారు 2 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న అర్బన్ పార్కులో పర్యాటకులు సేద తీరేందుకు బల్లలు ఏర్పాటు చేశారు. అడవి అందాలను వీక్షించేందుకు గాను టవర్ ఏర్పాటు చేయడంతో టవర్ పనులను ఆయన పరిశీలించారు. నెల రోజులలోపు నిర్మాణ పనులు పూర్తి చేసి డిసెంబర్ మొదటి వారంలో అర్బన్ పార్కు ప్రారంభోత్సవాన్ని చేస్తామని ఆయన పేర్కొన్నారు. పర్యాటకులకు ఆకర్షించే విధంగా అర్బన్ పార్క్ తయారు చేసి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అక్కన్నపేట నగరవన యోజన పార్కు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇవి సిమెంట్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ వాళ్ళు కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి. ఈ వర్షాల వలన, తర్వాత కాంట్రాక్టర్ డిలే చేయడం వలన కొన్ని పనులు ఆగిపోయినాయి. వర్షాలు తగ్గిపోయినాయి. తర్వాత బడ్జెట్ కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి మనం నెక్స్ట్ వన్ మంత్లో టార్గెట్ పెట్టుకొని బ్యాలెన్స్ ఏవైతే వర్క్స్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి పూర్తి లెవెల్లో ప్రజలకి అందుబాటులో తేవాలని మోస్ట్లీ డిసెంబర్లో మనం ఓపెనింగ్ కోసం ప్రయత్నం చేస్తాం.